శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గంలోని టెక్కలి పట్టణంలో ఉన్న పట్టు మహాదేవి కోనేరుకు భవిష్యత్తులో మహాదశ పట్టణంగా అభివృద్ధి చేసే అవకాశాలున్నాయని స్థానికులు చెబుతున్నారు. కూటమి నాయకత్వ ప్రభుత్వంలో భాగంగా ఈ కోనేరును ఒక అందమైన పార్కుగా అభివృద్ధి చేయాలని ప్రణాళికలు సిద్ధమవుతున్నాయని అధికారులు తెలిపారు. పట్టణ ప్రజలకు విశ్రాంతి, ఆధ్యాత్మిక వాతావరణం కల్పించేలా ఈ అభివృద్ధి ఉండనుందని చెప్పారు. ఇదే ప్రాంతంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో భద్రతకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు టెక్కలి ఆర్డీఓ తెలిపారు. భక్తులు పెద్ద సంఖ్యలో దైవ దర్శనానికి వచ్చే సమయంలో గతంలో పలాసలో జరిగినట్లయిన దుర్ఘటనలు పునరావృతం కాకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్పారు. ఆలయ పరిసరాల్లో క్రమబద్ధమైన ప్రవేశం, రద్దీ నియంత్రణ చర్యలు చేపడుతున్నట్లు వివరించారు.
హైట్ తగ్గించి కట్టాలి. వచ్చిన జనాలకి టెంపుల్ కనిపిస్తుంది. మనం వాళ్ళని అడిగి పెయింటింగ్లు అన్ని వేపిస్తాం. మనం ఓపెనింగ్ వాటికి వీళ్ళు.
ఇప్పుడు ఇది అక్కడ కాకుండా ఇక్కడ చెప్పినారు సార్.
అచ్చా, అవదు, అలాగేమొద్దు.
మరి అదే అందుకే ఆ రోజు మళ్ళీ బూడ్చాం సార్, తీసి ఇంత తీసి కూడా బూడ్చేసాము.
అప్పుడు మనం మార్క్ చేసాం సార్.
చేసి తీసాం కూడా సార్.
లేదు, ఇదే మార్కింగ్ చేస్తాం.